జగజ్జీవన్ రామ్ 118వ జయంతి ఉత్సవాలు శనివారం నిర్వహించారు. డాక్టర్ గంజి ఎజ్రా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో నవభారత నిర్మాణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు కలిసి షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు, బలహీన వర్గాల హక్కుల సాధనలో సౌకర్యం కల్పించాలి అన్నదే వారి జీవిత ధ్యేయంగా పెట్టుకుని బడుగు బలహీన వర్గాల వారికి నిరంతరం సేవ చేస్తూ జీవించారు. ఈ సందర్భంగా దేశం కొరకు, దేశంలో నివసిస్తున్న జాతుల కొరకు ఎన్నో త్యాగాలు, ఎన్నో విధాలుగా సేవలు చేస్తూ చివరి వరకు జీవించారు. క్రైస్తవ మైనారిటీ టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ రాడా విజయ్ కుమార్ మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు దేశ ఉప ప్రధానిగా దేశానికి సేవలు అందించారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలకు ఎనలేని కృషి చేసి చివరి వరకు దేశం కొరకు, జాతుల కొరకు అంకితం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా SC, ST, BC print and electronic media working journalist association జిల్లా పాత్రికేయులందరూ పాల్గొన్నారు.
నా పేరు రాడా విజయ్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం, ఆమదాలవలస మున్సిపాలిటీ 10వ వార్డు ఇన్ఛార్జ్ను. ఆ విధంగానే రాష్ట్ర క్రైస్తవ మైనారిటీ సెల్ వైస్ ప్రెసిడెంట్గా ఒక ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. అయితే ఈ దినము బాబు జగజ్జీవన్ రావు 118వ జయంతి సందర్భంగా ఎజ్రా గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమంతా ఒక స్నేహభావంతో ఈ దేశానికి జగజ్జీవన్ రావు చేసిన సేవలు మరి వివరించడానికి, కొనియాడడానికి మేమందరం కూడా ఇక్కడ సమకూర్చబడ్డాము. ఆనాడు ఈ దేశానికి దశ దిశ డాక్టర్ అంబేద్కర్ నిర్ణయిస్తే, అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు ఆనాడు కాంగ్రెస్ మంత్రివర్గంలో ఉంటూ ఈ దేశ ప్రజలకు ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకే కాకుండా ఉన్నతమైన కులాల్లోన పేద వర్గాలకు కూడా చేరాలనేసని ప్రతి దినము ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటూ ప్రజల కోసము సేవలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి యొక్క స్థితిగతులు మార్చడానికి ప్రభుత్వంలో పనిచేసిన మహానుభావులు వీరిద్దరు. డాక్టర్ అంబేద్కర్ గారు మరణించిన తర్వాత జగజ్జీవన్ రావు గారు మరి తెలంగాణలో ఉన్న వెంకటరావు వీళ్ళంతా కలిసి ఈ యొక్క బలహీన వర్గాల వారికి ఏ విధంగా ఫలాలు అందించాలి, ప్రభుత్వం యొక్క ఫలాలు, రాజ్యాంగంలో ఉన్న హక్కులను ఏ విధంగా కాపాడాలని సంగతి ఆ దినము వీరు మహా కృషి చేశారు. ఆ విధంగానే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండడానికి అన్ని అర్హతలు ఉండేటప్పుడు కూడా ఉప ప్రధానితో ఆయన్ని చాలించి ఒక ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇతర నాయకులే కావచ్చు, అంటరానితనాన్ని చెప్పకనే చెప్పారు. ప్రధానమంత్రి పదవి అలంకరించడానికి, అధిష్ఠించడానికి అన్ని హంగులు ఉండేటప్పుడు కూడా ఆనాడు ఆయనకి ప్రధానమంత్రి పదవి ఇవ్వడానికి కొంతమంది అడ్డుకున్నారనేది సత్యం. ఏదేమైనప్పటికీ మంత్రివర్గంలో ఉంటూ పేద ప్రజలకు అటు ప్రభుత్వానికి ఎనలేని కృషి చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.